దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. హబక్కూకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం. దేవుడు తేమానులో నుండి బయలుదేరిను ఉన్నాడు, పరిశుద్ధ దేవుడు పారానులో నుండి వేచించి ఉన్నాడు. దేవుడు మనల్ని కనిపెడుతున్నాడు. కృప కొరకు ఎవరు ఎదురు చూస్తున్నారు? దేవుని ప్రసన్నత మనకి తోడై ఉన్నది. మనకి ఎప్పుడూ కావాల్సింది దేవుని ప్రసన్నత, దేవుని కృప, దేవుని కనికరము మనకి కావాలి. అలా దేవుని ప్రసన్నత మనం ఎదురు చూసినప్పుడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. మనల్ని ప్రేమిస్తూ ఆయన మన కన్నీటిని తుడుస్తున్నాడు. మన కన్నీళ్ళని తుడుస్తూ తుడుస్తూ మన జీవితం విసిగిపోయినప్పుడు మనము దేవుని వైపు, దేవా నీకు స్తోత్రాలు, ఈ జీవితంలో అడుగడుగును ఆటంకాలు, అడ్డంకులు, చిక్కులు, చాలా బాధ, బరువు మొయ్యలేకపోతున్నాం, ఆశలేమో అడి ఆశలైపోని అని బాధపడుతుండగా, నువ్వే కాదయ్యా, నీకన్నా ముందర సేవకులు అనేక మంది ఇదే ప్రయాణం గుండా నడిచారు. అబ్రహాం చూడు, పైకి ఆకాశ నక్షత్రాలు చూడు, ఈ ఆకాశ నక్షత్రాలు నువ్వు లెక్కించగలవా అని అడిగితే అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడ్డది. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. జీవితంలో ఎప్పుడైతే ఆశలు అడి ఆశలైపోయినప్పుడు, మీకు చాలా బాధలు, కష్టాలు, మీరు బరువు మోస్తున్నప్పుడు మీ బరువు దించేసుకోండి. మీపై ఉన్న భారము దించేసుకుని యేసు క్రీస్తు మీద వెయ్యండి. మీ భారము నా మీద మోపండి. జీవితంలో విసిగిపోయావా? మీకు చెప్పనాక బాగుంటాయండి, కానీ మాటలు నేను ఎన్నో శ్రమలు పడ్డా, ఎన్నో కష్టాలు మోసా, నన్ను రక్షించే దేవుడు ఉన్నాడా అని అడిగా.
అని అడిగి ఎంతో జీవితంలో వైసారిపోయినప్పుడు, ఎంతగా పాడైపోయినా సరే దేవుడు రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. వ్యాపారంలో నష్టం, అపజయం, ఎంతగా పాడైపోయినా దేవుడు రక్షించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే దేవుడు తేమానులో నుండి బయలుదేరెను, పరిశుద్ధ దేవుడు పారానుల నుండి వేచించి ఉన్నాడు. ఆయన మహిమ ఆకాశ మండలమునకు తాకబడెను, భూమి ఆయన ప్రభావముతో నిండి ఉన్నది. భూమి ఆయన ప్రభావంతో నిండి ఉన్నది. ఎప్పుడైతే మీ జీవితాలు దేవుడికి అప్పగించుకుంటే, మీ ఆత్మలు కాపరి అయిన యేసు క్రీస్తుకు మీరు అప్పగించుకున్నట్లయితే మీకు భరోసా. లైఫ్ ఇన్సూరెన్స్ విన్నారు కదా, లైఫ్ ఇన్సూరెన్స్ కన్నా భద్రత కలిగింది దేవుని వాక్యము. మీరు మీ ఆత్మలను యేసు క్రీస్తునికి అప్పగించుకున్నప్పుడు ఆయన దగ్గర భద్రత ఉంది. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి చూడండి, మంచి రోజులు కలుగుతాయనే ఆశ ఉంది అంటే యేసు క్రీస్తు మీద మీ భారములు మోపండి. నీతి ఆకలి దప్పిగల వారు ధన్యులు. నీతి కొరకు ఆకలి దప్పికలుగా మీరు ఉంటే దేవుని ప్రసన్నతను మీరు చూస్తారు. మీరు ప్రేరేపణ కలిగినప్పుడు మీరు దేవుని ప్రేమను ఎదురు చూడాలి. ఎలా ఎదురు చూడాలి? దేవుడు ఎక్కడున్నాడు? మీతోనే ఉన్నాడు. నీతిని వెతికినప్పుడు దేవుడు మీతోనే ఉంటాడు. ధర్మశాస్త్రము దేవుడు మనకి ఇచ్చింది. ఆ ధర్మశాస్త్రాన్ని వెంటబెట్టుకుని అగ్గగ్గగ్గలాడిపోయాడు దావీదు. దే ధర్మశాస్త్రం మాటలు, దేవుని మాటలు హృదయంలో పెట్టుకుని ఆ హృదయంలో తప్పిపోకుండా యోసేపు తన జీవితాన్ని కొనసాగించాడు. తన జీవితాన్ని కొనసాగించాడు. జీవము కొరకు కనిపెట్టుకున్నాడు యోసేపు. కృప కొరకు కనిపెట్టుకున్నాడు యోసేపు. ఆరోగ్యం చెడిపోయిందా? ఎంతగా పాడైపోయినా సరే దేవుడు నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని మాట వింటున్నారేమో. దేవుని మాట మీ చెవికి వినబడగానే మీరు మీరు రక్షించబడడానికి సిద్ధంగా ఉండండి. నేను రక్షించబడాలి, ఒక గురి పెట్టుకోండి. యేసుక్రీస్తులో మీకు భద్రత ఉంది. యేసుక్రీస్తులో మీకు జీవం ఉంది. యేసుక్రీస్తులో ఆయన ప్రభావము భూమితో కప్పబడి నింపబడి ఉంది. ఆయన ప్రభావం ఎలా ఉంటుందంటే మంచితనం అండి. మంచితనము మీ మీద ఎలా ప్రకాశిస్తుందంటే, దేవుని ప్రసన్నత ఎలా ప్రకాశిస్తుందంటే, మంచివారు మధ్యన మీరు ఉంటారు. నీటి వారాన నాటబడిన చెట్టు వలె మీరు ప్రకాశిస్తారు. మీకు సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది, జీవితము యొక్క భరోసా ఉంటుంది. ఎందుకంటే మీ భారము యేసుక్రీస్తు మీద మోపారు. మీ భారము ఎప్పుడైతే యేసుక్రీస్తు మీద మోపారో మీకు ఆయన తోడుగా ఉన్నాడు. ఆయన తోడుగా ఉండి మనల్ని అడుగంటిపోయిన ఆశలు, జయ జీవితాన్ని ఇస్తాడు. దేవుని వాక్యము మీ కొరకు వేచి ఉంది. దేవుని వాక్యము మిమ్మల్ని సువర్ణముగా మారుస్తుంది. మీరు ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డారో, బాప్తిసం తీసుకుంటారో, ఆ రోజు నుంచి కొత్తగా జన్మించినప్పటి నుంచి మీరు మీ జీవితాల్ని దేవుడు తన చేతుల్లో తీసుకుంటాడు, తన అరచేతుల్లో చెక్కుతాడు. మీ జీవితాలు, మీ చరిత్ర, మీ యొక్క ఎన్ని శ్రమలైనా ఉండియండి, మీకు శాంతి ఉంటుంది, ఆయన కృప ఉంటుంది, ఆయన సహవాసం ఉంటుంది, ఆయన కాపుదల ఉంటుంది, ఆయన భద్రత ఉంటుంది. పోరాటాలు, ఎన్నో పోరాటాలు, యుద్ధాలు, ఎవరితోని? కుటుంబంలోనే శాంతి లేదు, వెళ్ళిన కాడ శాంతి లేదు, ఉద్యోగంలో శాంతి లేదు, వ్యవసాయంలో శాంతి లేదు. ఓ పక్కనేమో పురుగులు, చీడ పురుగులు, వ్యవసాయం క్షీణించిపోతుంది, అప్పులు ఎక్కువైపోని అనేక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్నప్పుడు దేవుని వైపు తిరగాలి, దేవుని రక్షణ పొందుకోవాలి. ఒక్కసారి యేసుబాబు అంట, జక్కయ్య అలాగే యేసుబాబుని చూడాలని మర్రి చెట్టు ఎక్కాడు. అలా మర్రి చెట్టు ఎక్కటము ఈరోజు అందరి జీవితాల్లో ఇన్ని సమస్యలు మనకి ఎందుకంటావు? సృష్టికర్త దేవుడు అంటున్నారు కదా. ఒకసారి దేవుడి వైపు చూద్దాం, ఒకసారి దేవుణ్ణి మనం హృదయంలో ప్రతిష్ఠించుకుందాం, ఒకసారి దేవుణ్ణి మనం కనుగొందాం. ఎక్కడ దొరుకుతుంది దేవుడు?
ఈ దేవుడు ఎక్కడ దొరుకుతాడు? చర్చికి వెళ్తే కొడతారేమో. నిజమండి, నేను నా జీవితంలో ఇదే జరిగింది. చర్చికి వెళ్తే కొడతారేమో, ఇంత పాపిష్టోడిని ఎవరు చేర్చుకుంటారు అని భయాలు, గందరగోళం, ఎవరైనా చెప్తారేమో దేవుడు మాటలని ఆశ. ఎందుకంటే జీవితం విసిగిపోయింది, జీవితం వయసారిపోయింది, ఆత్మీయ ప్రయాణము తెలీదు. ఓ పక్కన త్రాగుడు, ఇంకో పక్కన కుటుంబము, ఏం చెయ్యాలో తెలియదు. సమస్యల పైన సమస్యలు, సమస్యల పైన సమస్యలు. పిల్లలు చిన్నప్పుడే ఏం చెయ్యాలో తెలుస్తా లేదు. అప్పుడు దేవుడు ఈ భారము నా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఎప్పుడైతే మీ భారము యేసుక్రీస్తు మీద మోపారో ఆయన మిమ్మల్ని ఆదుకుంటాడు. అంతే చూడండి, ఇక్కడ ఆయన మహిమ ఆకాశ మండలము తాకబడి ఉన్నది, భూమి ఆయన ప్రభావముతో నిండి ఉన్నది. ఆయన చేతిలో పడ్డావంటే, ఆయన భారము, ఆయన మీద భారం మోపేవంటే చాలు, సమస్తమును ఆయన చేతులకు తీసుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాం, మమ్మల్ని బలపరిచావు, స్థిరపరిచావు, సిద్ధపరిచావు. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. యేసయ్యా మీకు స్తోత్రాలు, ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.